అన్నిటి మాట్లాడుతారు, గట్టిగా మాట్లాడే. సో గాయ్స్, ఈ రోజు అయితే harsha బండి పూజ అయితే, బండిది అయితే పూజ ఉంది.
అండ్ వచ్చే ప్రతి వీడియో
ఇమ్రాన్ harshaకు హయాబుస బైకును బహుమతిగా ఇవ్వగా harsha హిందూ సాంప్రదాయం ప్రకారం దానికి పూజ చేయించాడు. అనంతరం ఇంటి దగ్గర ఉన్న గుడికి వెళ్లి ఇమ్రాన్కు మరియు అతని బృందానికి కృతజ్ఞతలు తెలిపాడు. అంతేకాకుండా harsha ఒక గొప్ప సందేశాన్నిస్తూ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ వంటి అన్ని మతాల వారు కలిసిమెలిసి ఉండాలని ఆకాంక్షిస్తూ బైక్ ముందు భాగంలోని డూంపై ఒకవైపు ఓం, మధ్యలో మాషా అల్లా, దాని పక్కన క్రైస్తవ శిలువ గుర్తులను వేయించి అందరూ ఐక్యంగా ఉండాలని చాటాడు. ఈ చర్య ఇరువురి మధ్య ఉన్న స్నేహాన్ని, harsha చూపిన కృతజ్ఞతా భావాన్ని మరియు ముఖ్యంగా సమాజంలో మత సామరస్యం, ఐక్యత నెలకొనాలని కోరుకునే అతని గొప్ప మనస్తత్వాన్ని తెలియజేస్తుంది.